Audio Jungle. Audio Jungle.
మిత్రులారా, మన జాబ్ నోటిఫికేషన్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ రోజున సెంట్రల్ బ్యాంకులు పర్మనెంట్ పోస్టులు భర్తీ చేయడానికి, స్పెషలిస్ట్ ఆఫీసర్ పోస్టులు భర్తీ చేయడానికి నోటిఫికేషను విడుదల చేశారు. ఈ పోస్టులు రెగ్యులర్ పోస్టులు, కాంట్రాక్ట్ పోస్టులు అయితే కాదు. దీనికి సంబంధించిన వివరాలు మనం తెలుసుకుందాం. అయితే ముందుగా మన ఛానల్కి మొట్టమొదటిసారి ఎవరన్నా వీక్షించినట్లయితే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ మిత్రులకి. అలాగే ఈ వీడియోలో మీకేమైనా సందేహాలు ఉంటే కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. అయితే ఈ స్పెషలిస్ట్ ఆఫీసర్ పోస్టులు భర్తీ చేయడానికి దరఖాస్తులు ప్రారంభం 18/11/2024 నుండి దరఖాస్తులు ప్రారంభమైనాయి. ఎప్పటి వరకు? డిసెంబర్ 3వ తేదీ వరకు ఈ దరఖాస్తులు అందుబాటులో ఉంటాయి. అయితే మనకి ఆన్లైన్ ఎగ్జామినేషను డిసెంబర్ 14వ తేదీన నిర్వహిస్తారు. ఇంటర్వ్యూస్ జనవరి 2025 సెకండ్ వీక్లో నిర్వహిస్తారన్నమాట. ఇవి ముఖ్యమైన ఇంపార్టెంట్ విషయాలు. అయితే చూడండి, ఇక్కడ పోస్టులు, స్పెషలిస్ట్ పోస్టులు, అదర్ స్ట్రీమ్స్, ఈ పోస్టులు వచ్చేసరికి మొత్తం 10 ఉన్నాయి. ఈ 10లో ఎస్సీ 1, ఎస్టీ 0, ఓబీసీ 2, ఈడబ్ల్యూఎస్ 1, జనరల్ వారికి 6. అలాగే స్పెషలిస్ట్ అదర్ స్ట్రీమ్స్ ఐటీకి వచ్చేసరికి మొత్తం 56 పోస్టులు ఉన్నాయి. IT other MGR specialist other స్ట్రీమ్స్కి వచ్చేసరికి 162 పోస్టులు ఉన్నాయి. ఇంకా IT స్పెషలిస్టులు వచ్చేసరికి 25 పోస్టులు ఉన్నాయి. ఈ పోస్టులు రిజర్వేషను వారీగా కూడా మనకు నోటిఫికేషన్లో ఇవ్వటం జరిగింది. ఈ నోటిఫికేషన్ డిస్క్రిప్షన్ అందు నేను ఇస్తాను, అక్కడ నుండి మీరు క్లియర్గా వీక్షించవచ్చు. ఈ మిగిలిన పోస్టులు చూసారా, ఇవి ఈ పోస్టులు మనకి పీడబ్ల్యూబీడి అంటే శారీరక కానీ మానసిక వైకల్యం ఉన్నవారు కానీ వారికి మొత్తం కేటాయించడం జరిగింది. ఈ రిజర్వేషన్ వారీగా మొత్తం ఎన్ని పోస్టులు కేటాయించారు? 9 పోస్టులు వారికి కేటాయించడం జరిగింది.
ఈ పోస్టులు కూడా కేటగిరీ వారీగా ఇవ్వటం జరిగింది. ఇక్కడ ఈ పోస్టులు కూడా మనం చూడొచ్చు. IT security, IT architecture, ఈ పోస్టులన్నీ, యాప్ డెవలప్మెంట్ స్పెషలిస్ట్స్, ఇవన్నీ కూడా మొత్తం కేటగిరీ వారీగా 253 పోస్టులు భర్తీ చేస్తున్నారు ఈ నోటిఫికేషన్ ద్వారా. సో అంటే జీతం కూడా భారీగానే ఉండే పోస్టులు కాబట్టి, that bank job కాబట్టి అభ్యర్థులు జాగ్రత్తగా అప్లై చేసుకోవచ్చు. తర్వాత విషయానికి వచ్చేసరికి, అర్హతకు వచ్చేసరికి కామన్గా ఇండియన్ సిటిజన్ అయి ఉండాలి. ఇవన్నీ కామన్గా మనకి ప్రతిసారి నోటిఫికేషన్లో ఉండేవే. అయితే ఇక్కడ ఎవరైతే ఉన్నారో మనకి క్వాలిఫికేషన్ ఇక్కడ ఇవ్వటం జరిగింది. చూడండి, ఇక్కడ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఇవ్వటం జరిగింది. బ్యాచిలర్ డిగ్రీ లేదా మాస్టర్ డిగ్రీ ఎవరు చేసినా ఈ పోస్టులకి అర్హులు అని ఇవ్వటం జరిగింది. అలాగే ఆ డిజైన్ రిలేటెడ్లో కొంచెం సర్టిఫికేట్ కోర్సులు కూడా ఉండాలి అని ఇవ్వటం జరిగింది. అంటే డిగ్రీ, పీజీ చేసిన వారు ఈ పోస్టులకి దరఖాస్తు చేసుకోవడానికి అర్హులు. అలాగే జావా డెవలపర్లో జావా నందు నైపుణ్యం ఉండాలి, దానికి సంబంధించిన ఏ ఏ కోర్సుల నందు నైపుణ్యం ఉండాలని ఇక్కడ క్లియర్గా ఇక్కడ ఇవ్వటం జరిగింది. మీరు ఇవన్నీ ఒకసారి పరిశీలించుకోండి. అలాగే స్పెసిఫిక్ స్కిల్స్, జాబులో ఏమేమి స్పెసిఫిక్ స్కిల్స్ ఉండాలనేది కూడా ఇక్కడ ఇవ్వటం జరిగింది. దీనికి వచ్చేసరికి బిఈ, బీటెక్ చేసిన వారు ఈ పోస్టులకు అర్హులు. అంటే డిగ్రీ, పీజీ అంటే మామూలు డిగ్రీ. అలాగే ఇది Bachelor of Engineering, Bachelor of Technology వీళ్ళు చేసిన వాళ్ళు కూడా ఈ పోస్టులకి అర్హులు అనమాట, దరఖాస్తు చేసుకోవచ్చు. అలాగే మొబైల్ అప్లికేషన్ డెవలపర్, దీనికి కూడా బీటెక్ చేసి ఉండాలి. Computer science, computer applications, information technology, ECE చేసిన వాళ్ళు అర్హులు అనమాట. అలాగే ఈ విధంగా ఈ పోస్టుల ఆధారంగా మీరు క్వాలిఫికేషను చెక్ చేసుకోండి. మీకున్న అర్హతను బట్టి ఆ పోస్టులకి దరఖాస్తు చేసుకోండి. ఇక ఇంకా ముఖ్యమైన విషయాల గురించి చర్చిద్దాం. ఏజ్ విషయానికి వచ్చేసరికి స్కేల్ 4 పోస్టులకి 40 సంవత్సరాలు, అలాగే స్కేల్ 3 పోస్టులకి 38 సంవత్సరాలు, స్కేల్ 2 పోస్టులకి 33 సంవత్సరాలు, స్కేల్ 1 పోస్టులకి 27 సంవత్సరాల వయస్సు లోపు ఉన్నవాడు దరఖాస్తు చేసుకోవచ్చు.
అలాగే గవర్నమెంట్ ఇచ్చిన రిలాక్సేషన్ బట్టి చూడండి, ఇక్కడ ఇవ్వటం జరిగింది. ఎస్సీ ఎస్టీ వారికి 5 సంవత్సరాలు, అంటే మ్యాక్సిమం వయసుకి 5 సంవత్సరాలు కలుపుకోవాలి. అలాగే ఓబీసీ అభ్యర్థులకి 3 సంవత్సరాలు, పీడబ్ల్యూడి అభ్యర్థులకి 10 సంవత్సరాలు, అలాగే ఈ చిల్డ్రన్ ఫ్యామిలీ మెంబర్స్కి 5 సంవత్సరాలు, ఎక్స్ సర్వీస్ మెన్కి 5 సంవత్సరాలు ఏజ్లో రిలాక్సేషను ఇవ్వటం జరిగింది. ఆ విధంగా వారు కూడా అర్హత వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. చూడండి, జీతంకి వచ్చేసరికి చాలా భారీ జీతమే. స్కేల్ 4కి వచ్చేసరికి 1,02,300 నుండి 1,20,940 వరకు. అలాగే స్కేల్ 3కి వచ్చేసరికి 85,920 నుండి 1,05,820 వరకు. అలాగే ప్లేస్ కూడా ముంబై, హైదరాబాదు, ముంబై హైదరాబాదు అంటే మనకు అందుబాటులో ఉన్న తెలంగాణలో కూడా పనిచేసే అవకాశం ఉంది. అలాగే స్కేల్ 3కి వచ్చేసరికి 68,820 రూపాయల నుండి 93,000, అంటే యావరేజ్న 1,00,000 వరకు ఈ జీతం ఈ పోస్టులకి ఉన్నది. అంటే భారీ జీతంతో కూడిన పోస్టులే, దరఖాస్తు చేసుకోవచ్చు. సెలక్షన్ ఎలా ఉంటుంది? ఆన్లైన్ ప్లాట్ఫారం ద్వారా టెస్ట్ ఉంటుంది, పర్సనల్ ఇంటర్వ్యూ కూడా ఉంటుంది. Personal interview plus online test ఉంటుందన్నమాట. ఆన్లైన్ టెస్టు ఎక్కడ రాయాల్సి ఉంటుంది చూడండి. ఇక్కడ మనకి ముంబై, మనకి హైదరాబాద్ ఉంది. తెలుగు రాష్ట్రాల్లో హైదరాబాద్లో ఉంది కాబట్టి మనకు అందుబాటులో ఎగ్జాముకి అటెండ్ అవ్వచ్చు. అప్లికేషన్ ఫీజుకి వచ్చేసరికి 175 రూపాయలు ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూబీడీ క్యాండిడేట్లకి ప్లస్ జిఎస్టీ, అదర్ క్యాండిడేట్లకి 850 రూపాయలు ప్లస్ జిఎస్టీగా నిర్ణయించడం జరిగింది. ఆ ఫీజు పే చేసి మీరు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. అయితే నేను ఆన్లైన్లో దరఖాస్తు లింక్ కూడా మీకు డిస్క్రిప్షన్ అందు కింద ఇస్తాను. మీరు ఏమి టెన్షన్ పడవసరం లేదు. ఆ లింక్ నుండి డైరెక్ట్గా మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. ఎలా అప్లై చేసుకోవాలి చూడండి, ఇక్కడ ఈ డేట్లు చెప్పాను కదండి నేను ఆల్రెడీ. ఈ తారీఖుల్లో అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా దరఖాస్తు చేసుకోండి. మీకేమైనా ఈ నోటిఫికేషన్లో సందేహాలు ఉంటే కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. Thank you for watching this video.